అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ప్రతిరోజు కూడా ఉదయం లేవగానే మీరు ప్రార్థనతో మీ రోజుని ప్రారంభిస్తున్నారా? అవునండి, మనం దేవుని బిడ్డలుగా ప్రతిరోజు కూడా లేవగానే మోకరించి మరి ప్రార్థన చేసుకుని మన రోజుని ప్రారంభించినట్లయితే ఆ రోజంతా కూడా దేవుడు మన ప్రతి పనిలో కూడా మనకు తోడుగా ఉండి మనల్ని ముందు నడిపిస్తాడు. సో మరి ఈ రోజున్న ఇప్పుడున్న కాలాల్లో మరి ఉదయం లేవగానే మనం చేసే పని లేవగానే ఫోన్ చూడడం, లేదా టీవీ చూడడం, న్యూస్ పేపర్ చదువుతూ మన రోజుని ప్రారంభించడం మనం చేస్తున్నాం. కానీ మన నిద్ర లేవగానే మంచం దిగగానే మనం చేయవలసిన మొట్టమొదటి పని మోకరించి ప్రభువును ప్రార్థన చెయ్యాలి. రాత్రంతా నీ రెక్కచాటున భద్రపరిచావయ్యా, మరొక రోజు నాకు దయచేసావు, దాన్ని బట్టి నీకే స్తుతులయ్యా, ఈ రోజు అంతట్లో నీవే ఉండయ్యా అని మనం ప్రార్థన చేసుకున్న రోజు ప్రారంభించినట్లయితే ఆ రోజంతా కూడా మరి మనం చేసుకునే ప్రతి పనిలో కూడా దేవుడు మన పక్షాన ఉండి నడిపిస్తాడు. కాబట్టి ఇప్పటివరకు ఉదయం లేవగానే ప్రార్థనతో నీ రోజు ప్రారంభించకపోయి ఉంటే రేపటి నుంచైనా ప్రార్థనతో నీ దినచర్య ప్రారంభించుడు. నువ్వే నీ జీవితంలో అద్భుత కార్యాలు చూస్తావు. ఆమేన్. మరి ఈ రోజు దేవుడు నిన్ను నన్ను బలపరచబోతున్న వాక్యం ఏంటో చూద్దామా? ఆది కాండము 18వ అధ్యాయం 14వ వచనం. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు సారాకు కుమారుడు కలుగుననెను. ఆమేన్. అవునండి, మన దేవుడికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? మీరే చెప్పండి. మన దేవుడికి సమస్తము సాధ్యమే కదా. ఆయనకు అసాధ్యమైందంటూ ఏది లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. మేబీ మనుషులుగా మనకు ఏదైనా అసాధ్యమైనది ఉంటుందేమో. ఒక గృహం కట్టుకోవాలంటే మనకు అసాధ్యమేమో, అప్పులు తీరాలంటే మనకు అసాధ్యమేమో, ఒక ఏదన్నా గర్భఫలం ఆలస్యం అవుతే రావడానికి మనకు అసాధ్యమేమో, లేదా వైద్యులకి మరి అసాధ్యమేమో, లేకపోతే ఏదైనా కోర్టు కేసులు కొట్టివేయడానికి ఒకవేళ మనకు అది అసాధ్యమైన పనేమో, లేకపోతే భర్త మారడానికి మనకు అసాధ్యమైన పనేమో, లేదా బిడ్డల విషయంలో, లేదా ఇంట్లో ఆర్థిక పరిస్థితి విషయంలో, లేదా ఉద్యోగం రావాల్సిన విషయంలో, స్వస్థత విషయంలో మానవులుగా మనకి ఏదైనా అసాధ్యమేమో కానీ మన దేవుడుకు సమస్తము సాధ్యమే. ఆయనకు అసాధ్యమైందంటూ ఏది లేదండి.
మరి ఇక్కడ అబ్రహాముతో దేవుడు అదే అంటున్నాడు కదా. అప్పటికే సారమ్మ మరి వృద్ధాప్యంలోకి వచ్చేసింది. మరి ఆమెకి పిల్లలకు కలిగే భాగ్యం కూడా లేదు. అయినప్పటికీ కూడా దేవుడు అంటున్నాడు కదా, మరల నాటికి నేను నీ యొద్దకు వచ్చేసరికి సారమ్మ కుమారును కంటుంది అని దేవుడు వాగ్దానం చేస్తూ అబ్రహాంతో అంటున్నాడు కదా, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? నాకు సమస్తము సాధ్యమే. మరి సారమ్మకు ముసలి వయసు వచ్చి ఉండొచ్చు, గర్భసంచ ఉడికిపోయి ఉండొచ్చు, కానీ నాకు సమస్తము సాధ్యమే కాబట్టి మరలా ఏట నేను యొద్దకు వచ్చేసరికి తన కుమారుని కని ఉంటుంది అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ రోజు ఈ మాటలు వింటున్న సమయంలో నీ జీవితంలో కూడా అసాధ్యమైన కార్యాలు ఏమైనా ఉన్నాయేమో. గృహం కట్టుకోవాలనే ఆశ నీలో ఉంది కానీ అది నీ వల్ల సాధ్యం పడట్లేదేమో. లేకపోతే అప్పులు తీరాలి అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు కానీ అది నీ వల్ల సాధ్యం కావట్లేదేమో. లేదా నీ భర్త నీ బిడ్డలు మారాలని, రక్షణ పొందాలి అని నువ్వు అనుకుంటున్నావు కానీ ప్రయత్నిస్తున్నావు కానీ నీకు అది అసాధ్యంగా ఉంటుందేమో. లేకపోతే నీకున్న అప్పుల బాధ కొరకు, లేకపోతే ఏదైనా వ్యాపార అభివృద్ధి చెందాలని నీకు అసాధ్యంగా ఉంటుందేమో. ఎవరు సాధ్యపరచగలరు అని నువ్వు అనుకున్నట్లయితే, నువ్వు దేవుని ప్రార్థన చేసినట్లయితే, దేవుని మీద విశ్వాసం నువ్వు వచ్చి ఉంచినట్లయితే ఆయనకు సమస్తము సాధ్యమే. కాబట్టి నీ జీవితంలో ఏదైతే అసాధ్యంగా ఉందో అది ప్రార్థన చేసుకుని దేవునికి అప్పగించుకో. దేవా, నీకు సమస్తము సాధ్యమే కదయ్యా, నీకు అసాధ్యమైందంటూ ఏమీ లేదు కదా ప్రభా. ఇంకా గృహం కట్టుకోవాలని ఆశ నాకు ఉందయ్యా, ఇంక లేకపోతే వ్యాపారం అభివృద్ధి కావాలని ఆశ నాకు ఉందయ్యా, ఇంకా నా భర్త, నా బిడ్డలు లేదా నా భార్య రక్షణ పొందాలి అని నాకు ఆశ ఉందయ్యా, లేకపోతే నాకు స్వస్థత కావాలయ్యా ఆ ఆశ నాకు ఉందయ్యా, లేదా నా గర్భఫలాన్ని తెరవాలి అని ఆశ నాకు ఉందయ్యా, నాకు ఉద్యోగం రావాలి పలానా చోట అని ఆశ నాకు ఉందయ్యా, సేవలు ఇంకా అభివృద్ధి కావాలని ఆశ నాలో ఉందయ్యా అని నీకు ఏదైతే అసాధ్యంగా నీ జీవితంలో కార్యం ఉందో అది నువ్వు దేవునికి అప్పగించుకో. అయ్యా, నాడు అబ్రహాముకు వాగ్దానం చేసావు కదా, నాకు అసాధ్యమైన ఏదైనా ఉందా, నాకు సమస్తము సాధ్యమే అని చెప్పేసి మరి అబ్రహాం జీవితంలో మరి సారమ్మకు వృద్ధాప్యంలో అసాధ్యమైన కార్యాన్ని సాధ్యం చేసి చూపించావు కదా. ఈ రోజు ఈ వాగ్దాన్ని ఎత్తి పట్టుకుని ప్రార్థన చేస్తున్నాను. నా జీవితంలో కూడా ఫలానా కార్యము అసాధ్యముగా ఉంది, ఆ కార్యాన్ని సాధ్యపరచెయ్యా నువ్వు ప్రార్థన చేసినట్లయితే, విశ్వాసంతో పూర్ణ హృదయంతో నువ్వు ఆయన అడిగినట్లయితే, ఆనాడు అబ్రహాము సారం జీవితంలో సాధ్యమైన కార్యాన్ని మరి దేవుడు అసాధ్యమైన కార్యాన్ని దేవుడు సాధ్యపరిచినట్లుగా ఈ రోజు ఈ మాటలు అంటే నీ జీవితంలో కూడా ఏ కార్యం అయితే జరగట్లేదు, ఏ కార్యం అయితే ఏ పని అయితే అసాధ్యముగా ఉంది అని నువ్వు బాధపడితే మాటలు వింటున్నావో, ఈ వాగ్దాన్ని ఎత్తు పట్టుకుని ప్రార్థించి ఇప్పుడే మోకరించి, అయ్యా నా జీవితంలో పలానా కార్యము, పలానా పని, పలానా విషయము అసాధ్యముగా ఉండిపోయింది అయ్యా, అది నా వల్ల అసాధ్యం కానీ నీ వల్ల సమస్తము సాధ్యమని మాట్లాడావు కదా, మరి నా జీవితంలో కూడా ఈ కార్యాన్ని నువ్వు సాధ్యపరచయ్యా, నేను నమ్ముతున్నానయ్యా, నీకు సమస్తము సాధ్యమని చెప్పేసి నీవు వాగ్దాన్ని ఎత్త పట్టుకుని ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో అసాధ్యముగా ఉన్న కార్యాన్ని దేవుడు సాధ్యపరచబోతున్నాడు. మరి ఈ వాగ్దానం దేవుడు ఈ రోజు మీ జీవితంలో నెరవేర్పు చేయబోతున్నాడు. ఆమేన్. నమ్ముతున్నారా? నమ్మినట్లయితే ఈ వాగ్దానాన్ని ఎత్త పట్టుకుని ప్రార్థిద్దాము. ప్రతి ఒక్కళ్ళు కూడా కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. మీకు ఏ కార్యం అయితే అసాధ్యముగా ఉందో ఆ కార్యం నెరవేర్పు అవ్వాలని ఈ ప్రార్థనలు ఏకీభవించి మీరు ఆ అంశం పెట్టుకున్నట్లయితే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కార్యాన్ని సాధ్యపరుస్తాడు. మహోన్నత ఘనమైన దేవ, నీకే కోట్లాది వందనాలయ్యా. ఇదిగో తండ్రి యేసయ్య, అవును ప్రభా, నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా, నీకు సమస్తము సాధ్యమే తండ్రి యేసయ్య. ఆనాడు అబ్రహాము సారం జీవితంలో ప్రభా, ఇంకో తండ్రి గర్భఫలం అనేది ప్రభా వృద్ధాప్యంలో వచ్చేసింది తండ్రి సారమ్మ. అయినప్పటికీ సారమ్మకు తండ్రి గర్భఫలం తెరిచి ప్రభా, ఇంకో తండ్రి అసాధ్యమైన కార్యాన్ని సాధ్యపరిచో తండ్రి యేసయ్య, ఇంకో కుమారును ఇచ్చో తండ్రి యేసయ్య. అలాగే ఈ రోజు ఈ వాక్యమైన బిడ్డల్లో, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డల్లో ప్రభా, వారి జీవితంలో ఏ కార్యం ప్రభా అసాధ్యముగా ఉందని వారు బాధపడుతున్నారో తండ్రి, ఒక గృహం కట్టుకునే విషయం కానివ్వండి, లేదా ఒక అప్పుల తీరే విషయంలో కానివ్వండి, ఒక గర్భఫలం విషయంలో కానివ్వండి, లేకపోతే ఇంకో తండ్రి వాళ్ళ ఆర్థిక పరిస్థితి విషయంలో కానివ్వండి, ఒక మంచి ఉద్యోగం విషయంలో కానివ్వండి, లేదా భర్త భార్య బిడ్డలు రక్షణ పొందే విషయంలో కానివ్వండి, ఏదైనా స్వస్థత విషయంలో కానివ్వండి ప్రభా, ఇంకా సేవ విషయంలో కానివ్వండి ప్రభా, ఇంకా ఏ విషయం ఏ నిమిత్తంలో ప్రభా, ఇంకా ఏ బిడ్డ ప్రభా అసాధ్యముగా మా జీవితంలో కార్యం ఉండిపోయిందని ప్రభా బాధతో ఈ మాటలు వింటే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు ప్రభా. ఇంకా వారి జీవితంలో అసాధ్యమైన కార్యాన్ని ప్రభా నీ యేసు నామంలో సాధ్యపరచబోతున్న దేవా నీకే వందనాలు తండ్రి యేసయ్యా. ఇంకో తండ్రి యేసయ్య, వాళ్ళ జీవితంలో ఈ రోజు ఈ వాగ్దానం నెరవేర్పు చేయబోతున్నావని ప్రభా, సారమ్మకి ఎలాగైతే అసాధ్యమైన కార్యాన్ని సాధ్యపరిచి ప్రభా చూపించావో, ఈ రోజు ఈ వాక్యము ఈ మాటలు విండి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డల్లో కూడా ప్రభా ఏ కార్యం అయితే అసాధ్యముగా మిగిలి ఉండిపోయిందో ప్రభా, వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్పు చేయబోతున్నావని, అసాధ్యమైన కార్యాన్ని ప్రభా నీ శక్తితో నీ బలంతో ప్రభా వాళ్ళ ప్రార్థనలు ఆలకించే ప్రభా వారి జీవితంలో కార్యాన్ని నెరవేర్పు చేయబోతున్నావని మీ సాక్షిగా నిలవబెట్టుకోబోతున్నావు నమ్ముతూ యేసు పరిశుద్ధ నామను బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మరణాత. కాబట్టి మరి ఈ వాక్యం దేవుడు ఈ రోజు మీ జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. మరణాత. God bless you.